Hi friends, welcome to Durga Sri Talks. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Today recipe poori with curry, అది కూడా హెల్తీగా గోధుమ పిండితో చాలా టేస్టీ అయిన పూరీలను చేసుకుందాం. దీనికోసం మనం ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని జల్లించుకుని తీసుకోవాలి. ఈ విధంగా జల్లించుకుని తీసుకున్న గోధుమ పిండిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ రవ్వ, 1 స్పూన్ సాల్ట్ వేసుకుని ఈ మూడింటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన దాంట్లోకి గోరువెచ్చగా ఉన్న పాలని 1 కప్పు తీసుకోవాలి. 2 కప్పులకి 1 కప్పు మిల్క్ని మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా పాలతో చేసుకోవడం వల్ల పూరీలు హెల్తీగా అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. ఈ విధంగా చేయడం పిల్లలకు కూడా చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది, వాళ్ళు తినడానికి కూడా బాగుంటాయి. పాలు వేసిన తర్వాత ఎక్కువ వాటర్ అయితే వేయకండి, కొద్దిగా వాటరు చిలకరించుకుంటూ అది మనకి సరిపడా స్ట్రక్చర్ వచ్చే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 స్పూన్స్ కింద యాడ్ చేసుకుంటే మనకి బాగా లూజ్గాను కాకుండా బాగా టైట్గాను కాకుండా సమానంగా ఉండే విధంగా ఈ పిండి స్ట్రక్చర్ అనేది ఉండాలి స్మూత్గా. నేను అందులోనైనా ఆయిల్ వేసుకుని ఒకసారి ప్రెస్ చేసుకోవచ్చు. నేను వేరొక బౌల్లోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ పిండి ముద్దని బాగా ప్రెస్ చేసుకుంటే పూరీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. పూరీ పిండిని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇది నానేలోపు మనం దీంట్లోకి కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం అందులో ముందుగా వేరుశెనగ గుళ్ళు వేయించి బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తరువాత దీనిలోకి మనం పోపు దినుసులు వేసుకోవాలి. అవి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వీటిని కూడా వేసుకుని ఇవన్నీ బాగా వేగిన తర్వాత దీనిలోకి చిన్నగా తరిగిన అల్లం ముక్కల్ని కూడా వేసుకుని వేయించుకోవాలి. అల్లాన్ని చాలా చిన్నగా తరగాలి. చూసారు కదా, ఈ సైజులో కట్ చేసుకుని దాన్ని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగాక మనం సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ని ఎంత అవకాశం ఉంటే అంత సన్నగా తరగాలి, పొడుగ్గానే. ఈ విధంగా వీటిని కూడా ఆయిల్లో బాగా వేగనివ్వాలి.
ఆనియన్స్ కూడా బాగా వేగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసుకుని ఉడకపెట్టుకున్న బంగాళాదుంపలు, క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని లైట్గా బాయిల్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు చిన్నగా కట్ చేసిన ముక్కల్ని వాటర్లో వేసి ఉడికించుకుంటే ఈ విధంగా ఉంటాయి. వీటిని డైరెక్ట్గా ఇందులో వేసుకుని ఒక 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోద్ది. మనం డైరెక్ట్గా వేస్తే ఆలు అయితే సరిగ్గా వేగదు కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. అలాగే ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి ఫైనల్గా. ఇవన్నీ వేసిన తర్వాత దీనికి సరిపడా సాల్ట్ కూడా కర్రీకి వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుంటే కర్రీ కలర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసి ఒక 2-3 మినిట్స్ బాగా అన్నీ కలిసేలా తిప్పిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ ఇందులో యాడ్ చేసుకుని అన్నీ కలుపుకోవాలి బాగా. ఈ వాటర్ వేడెక్కి నీరు మరిగేటప్పటికి మనం దీంట్లోకి శనగపిండిని 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని తీసుకుని దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే విధంగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్నట్లుగా చూసారు కదా, ఎక్కడ ఉండలు లేకుండా క్రీమీ స్ట్రక్చర్ వచ్చాక ఇంకొంచెం లూజ్ చేసుకోవాలి. ఫస్టే వాటర్ ఎక్కువ వేస్తే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా మీడియంగా కలుపుకున్న తర్వాత బాగా లూజుగా బాగా టైట్గా కాకుండా మీడియంగా కలుపుకుని దీన్ని వాటర్లో కలుపుకుంటూ వేసుకోవాలి. అలా ఊరికనే వేసారంటే గడ్డ కట్టేస్తుంది. మనం వాటర్ని బాగా మిక్స్ చేసుకుంటూనే ఈ శనగపిండిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, బాగా కలిసిపోయింది. ఈ విధంగా కలిసిపోయి క్రీమీ స్ట్రక్చర్లో చట్నీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని చిన్న మంట మీద పెట్టుకోవాలి. ఆ ఆయిల్ వేడెక్కేలోపు మనం పూరీలను అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇది ఒక అర్ధ గంట అయ్యేసరికి చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయితే పిండి రెడీ అయిపోయిందో. ఈ పూరీల్ని గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకోవడం వల్ల హెల్త్కి హెల్త్, అదేవిధంగా టేస్ట్కి టేస్ట్ వస్తుంది. ఇంత స్మూత్గా అయిన వాటిని మనం సరిపడా సైజులో మీడియం సైజులో బౌల్స్లా చేసుకుని రౌండ్గా చుట్టిన తర్వాత మీకు ఈ విధంగా చూపిస్తున్నట్లుగా రెండు చేతులతో ప్రెస్ చేస్తే ఈ విధంగా రౌండ్ అప్పడంలా వస్తుంది. ఈ విధంగా మనం అంత పిండి మొత్తాన్ని ఉండలుగా చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టాక దీన్ని మనం కొద్దిగా మైదా పిండిని వేసి దానిపైన ఈ విధంగా చేసుకోవాలి. దీనికి గోధుమ పిండిని వాడితే మనం పూరీలు ఆయిల్లో వేసినప్పుడు దాని నిండా పిండి పిండి కింద వచ్చేస్తుంది. ఈ విధంగా మైదా మాత్రం యూస్ చేస్తే మాది ఏ విధమైన పిండి మనకి బయటికి స్ప్రెడ్ అవ్వదు. చూసారు కదా, ఈ విధంగా స్మూతీగా ప్రెస్ చేసుకోవాలి. మీకు చూపించిన మందంలో వేసుకుంటే పూరీలు చాలు. చపాతీ అంతా పల్చగా అయితే దీన్ని వత్తుకోకూడదు. లైట్ థిక్గా ఒత్తితే మనకి poori అనేది పొంగుతుంది. బాగా పల్చగా చేసింది poori పొంగదు.
మనం ఇది కావాలనుకుంటే, మంచి స్ట్రక్చర్ కావాలనుకుంటే ఏదైనా బాక్స్ మూతనితో కట్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకున్నప్పుడు లైట్గా అయినా పర్వాలేదు. వీటిని తీసుకోవడానికి రెండు మూడు టిష్యూ పేపర్లని ఒక బౌల్లో పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలి. మనకు కావాల్సిన పూరీలను ఒత్తేసుకున్న తర్వాత మనం ఆయిల్ని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వీటిని వేసుకుని వేయించుకోవచ్చు అనమాట. ఇది బాగా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మాత్రమే పూరీని వేసుకోవాలి. నువ్వు ఆయిల్ కాగకపోతే పూరీ పొంగదు. ఈ విధంగా మీకు వీడియోలో చూపించినట్లుగా ఆయిల్లో వేసిన తర్వాత వదిలేయకుండా లైట్గా మనం గరిటెతో పూరీని ప్రెస్ చేసుకుంటూ ఉంటే పూరి అనేది బాగా పొంగుతుంది. ఈ విధంగా పొంగిన పూరీని తీసుకుని ఒక టిష్యూ పేపర్ పైన వేసుకుందాం. కావాల్సినన్ని పూరీల్ని రెడీగా ఉంచుకోవాలి. దీంట్లో అయితే గ్యాప్ దొరకదు కాబట్టి డైరెక్ట్గా రెడీగా ఉంచుకొని వేసుకుంటూనే ఉండాలి. చూసారా ఎంత బాగా వచ్చినాయో, ఎంత బాగా పొంగుతున్నాయో పూరి అనేది. పూరీలు ఆయిల్ని కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకోవు. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే పూరి పొంగుతుంది, అదేవిధంగా ఆయిల్ అనేది తీసుకోదు. ఈ పూరీ రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని మరిన్ని వీడియోల కోసం ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.